హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా ఇంట్లో దీపావళి కళ మొదలైపోతుంది. దీపావళి ఫెస్టివల్ జరుపుకోవడానికి అందరు ఫ్యామిలీ మెంబర్స్ చాలా హ్యాపీగా ఉంటారు. శృతి మాత్రం కొంచెం డల్గా ఉంటుంది. రవి శృతి దగ్గరికి వచ్చి, ఏంటి శృతి, ఇంకా నువ్వు మీ అమ్మగారి గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతారు. రవి, పాపం మరి అమ్మ రమ్మని అడిగింది కదా, అడిగినా నేను వెళ్ళలేకపోయానంటేనే నాకు గిల్టీగా ఉంది అని అంటుంది. చూడు శృతి, ఎవ్రీ ఇయర్ దీపావళి మేము ఎంత బాగా జరుపుకుంటామో నీకు తెలియాలి కదా. పెళ్ళై ఇదే ఫస్ట్ ఇయర్ కదా, అలాంటప్పుడు ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటేనే బాగుంటుంది. కావాలంటే అత్తయ్యతో నేను మాట్లాడతాను అని అంటాడు రవి. పర్లేదులే రవి, నాకు కూడా ఇక్కడ ఎలా జరుపుకుంటారో చూడడానికి ఎగ్జైటింగ్గా ఉంది, నేనే ఏదో ఒకటి మమ్మీకి సర్ది చెప్పుకుంటానులే అని పాపం హ్యాపీగా క్యాజువల్ అవ్వడంతో అప్పుడే సత్యం చేతి నిండా కవర్స్తో ఇంటికి వస్తారు. ఏవండి, ఏంటండి, ఏంటివి అని అడుగుతుంది ప్రభావతి. చెప్తాను రే బాలు, మనోజ్ ఇలా రండి, అమ్మ మీనా, రోహిణి, శృతి మీరు కూడా రండి అమ్మా అని అందరికీ ఇంకా కొత్త బట్టలనైతే తీసుకొస్తారు. సత్యం ఏంటివి అని అడుగుతుంది. మీకోసం కొత్త బట్టలు కొన్నానురా అని అంటారు సత్యం. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వావ్ నాన్న ఎంత బాగుందో, నాన్న కొంపతీసి ఈ బట్టలని మేమిచ్చే డబ్బుల్లో కట్ చేసుకోవు కదా అని అంటాడు మనోజ్. రేయ్ అది నోరా చెత్త కుప్ప, మన కోసం ప్రేమగా నాన్న కొత్త బట్టలు కొని తీసుకొస్తే అక్కడ కూడా డబ్బులు లెక్కేస్తావేంట్రా లక్షలు మింగినోడా అని అంటాడు బాలు. రేయ్ నువ్వు ఊరుకోరా, వాడేదో తెలియక అడిగాడు అని అంటుంది ప్రభావతి. అవునవును, నువ్వు వీడిని ఇలా పెంచావు కాబట్టే వీడిలా అడ్డంగా తయారయ్యాడు అని అంటాడు బాలు. రేయ్ ఆపండ్రా, పండగ పూట కూడా ఎందుకు ఇవన్నీ, సరే మీరు వెళ్ళి చక్కగా రెడీ అయ్యి రండి, అందరం కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్తారు సత్యం. ఇంకా అలా అందరూ రెడీ అవ్వడానికి వెళ్ళిపోతారు. ఇంకా అందరూ అలా రెడీ అయి వస్తారు. ముగ్గురు మీనా, రోహిణి అండ్ శృతి ముగ్గురు రెడ్ కలర్ శారీస్ కట్టుకొని రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సత్యం. ఆహా, ముగ్గురిని చూస్తుంటే ఆ జగన్మాతలాగా ముగ్గురి స్వరూపం ఇక్కడ కనబడుతుంది, నాకు ఎంత ఎంత హ్యాపీగా ఉందో అని పాపం సత్యం కళ్ళల్లో చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రభావతి మాత్రం రోహిణి శృతి వైపు చూస్తూ, ఆహా నా కోడళ్ళు లక్ష్మీదేవి సరస్వతీదేవిలా ఉన్నారు అని వాళ్ళిద్దరికీ దిష్టి తీస్తూ ఉంటుంది. ఇంకా మీనాను చూసి, ఏ మీనా ఎలా ఉంది అని అడుగుతారు. అదంతా నాకేం తెలుసు, నా ఇద్దరు కోడళ్ళు మాత్రం బాగున్నారు అని అంటుంది. ఇలాంటి విభేదాలే తగ్గించుకుంటే మంచిది, ఇప్పటి నుండైనా మారు అని అంటారు సత్యం.
సరే మేము వెళ్ళి పిండి వంటలు చేస్తాం, మీరు కూర్చోండి అని ఇంకా అలా రోహిణి, మీనా, శృతి ముగ్గురు కలిసి అలా కిచెన్లోకి వెళ్తారు. రేయ్ నువ్వు రారా అని అంటాడు మనోజ్ని బాలు. ఎక్కడికి అని అడుగుతాడు. సరదాగా ఆడుకుందాంరా నాన్న, నువ్వు కూడా కూర్చో నాన్న అని చెప్పి ఇంకా రవి, మనోజ్, బాలు, సత్యం నలుగురు కలిసి ఇంకా హ్యాపీగా గేమ్స్ అయితే ఆడుకుంటూ ఉంటారు. ప్రభావతి మాత్రం అలా కూర్చుని ఉంటే, ఏ ప్రభా, ముగ్గురు కోడళ్ళు వంట చేయడానికి వెళ్ళారు, మరి నువ్వెందుకు ఇక్కడ కూర్చున్నావు అని అడుగుతారు. ఇంకా వెంటనే ప్రభావతి, అంటే నాకు మోకాలు నొప్పులండి అని అంటుంది. పాపం అమ్మావతి దీపావళి రోజే వ్యాధావతి అయింది అని అంటారు. రేయ్ నువ్వు ఊరుకోరా అని అంటాడు ప్రభావతి. సరే సరే నువ్వు ఇక్కడే కూర్చో, వాళ్ళు తెచ్చి పెడతారుగా, అప్పుడు తిన్నాక మోకాలు నొప్పులు తగ్గిపోతాయిలే అని అంటారు సత్యం. ఇంకలా అందరూ హ్యాపీగా ఇటువైపేమో ఇంకా పిండి రుబ్బుతూ ఉంటుందన్నమాట శృతి. పాపం గారెలు వేస్తూ ఉంటుంది మీనా. ఇంకా ఎలా రుబ్బాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇలా అని చెప్పి మీనా నేర్పించడంతో హ్యాపీగా చేస్తూ ఉంటుంది. అవును రోహిణి, నువ్వేం వర్క్ చేయట్లేదేంటి అని అడుగుతారు. నేనా అంటే నాకు ఇవేమీ తెలీదు. నాకు తెలీదు, నేర్చుకుంటున్నాను కదా, నువ్వు కూడా నేర్చుకో అని అంటుంది శృతి. తప్పదా అని అంటుంది. తప్పదు అని అంటుంది శృతి. ఇంకలా పిండి రుబ్బుతూ గారెలు వేస్తూ ఉంటుందన్నమాట రోహిణి. అదంతా చూసి శృతి అండ్ మీనా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే రోహిణికి ఫోన్ రావడంతో రోహిణి తన రూమ్లోకి వెళ్తుంది. హలో, ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు అని అంటుంది. హాయ్, ఏంటి నన్ను రౌడీతో కొట్టించి జైల్లో పెట్టించినంత మాత్రాన అంతా అయిపోతుందనుకుంటున్నావా? నువ్వు నా ఈగోని హర్ట్ చేశావు, అందుకే నేను నిన్ను నిన్ను టార్గెట్ చేస్తున్నా. నాకు నువ్వు వేసిన శిక్షకి నేను నీకు జవాబు ఇవ్వాలనుకుంటున్నాను, పెనాల్టీ వేయాలనుకుంటున్నాను. ఇవ్వు, లక్ష రూపాయలు ఇవ్వు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట రోహిణి. ఏంటి లక్ష రూపాయల? ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అని అంటుంది. ఏం చేస్తానా, మీ ఇంటికి వచ్చి జరిగిందంతా చెప్తాను, అప్పుడు అప్పుడు కానీ నీకు బాగా తిక్క కుదురుతుంది అని అంటాడు. ఏంటి ఏం చెప్తావు? ఏం చెప్పినా మా వాళ్ళని నీకు చెప్పిన దానికి నమ్ముతారా ఏంటి? సాక్ష్యాలు అడుగుతారు, తెస్తావా? నువ్వు తేలేవు, ఎందుకంటే నీ దగ్గర సాక్ష్యాలు లేవు. ఇప్పుడు చెప్తున్నాను, ఇంటికి వస్తానని బెదిరిస్తే మర్యాదగా ఉండదు అని కాల్ కట్ చేస్తుంది రోహిణి. ఏయ్ అని ఎంత చెప్పినా కాల్ లిఫ్ట్ చేయదు. అమ్మో, ఈ విషయం ఎలా అయినా నేను విద్యతో చెప్పాలి అని విద్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది రోహిణి. ఇది ఇలా ఉండగా మీనాకు కూడా ఒకరు ఫోన్ చేసి పూలు డెలివరీ ఇవ్వమని చెప్తారు. సో వెంటనే పూలు డెలివరీకి వెళ్తూ ఉంటుంది. మీనా ఇప్పుడు ఎందుకు చెప్పు అని అంటాడు బాలు. ఏమండి, వాళ్ళు మనకు బాగా తెలిసిన కస్టమర్స్ అండి, ఒకవేళ ఇప్పుడు తీసుకువెళ్ళకపోతే మనకి చెడ్డ పేరు వస్తుంది కదా, అందుకే తీసుకువెళ్తానండి అని చెప్పి పాపం అలా తీసుకువెళ్తుందనమాట. వెంటనే మీనా అయితే ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట పాపం బాలు. ఇంకా మీనా పువ్వులు డెలివరీ ఇవ్వడానికి వెళ్తుంది. ఇటువైపు ఏమో రోహిణి అయితే వీళ్ళింటికి వస్తుంది, విద్య వాళ్ళ ఇంటికి. విద్యతో జరిగిందంతా చెప్తుంది. ఏంటే వీడు నిన్ను జిడ్డులా తగులుకున్నాడు, వీణ్ణి ఎంత కొట్టించినా అసలు కనీసం ఇంత రెస్పాన్స్ కూడా లేదు, ఏమనుకుంటున్నాడు అసలు అని చెప్పి చాలా చిరాగ్గా ఫీల్ అవుతుంది. నాకు అది అర్థం కావట్లేదే, నేను ఏదో ఒకటి చేసి వాణ్ణి తప్పించేయాలనుకున్నా వాడు నా మాట వింటం లేదు అని అంటారు. సర్లే దీపావళి అయిపోయాక ఇస్తానని ఏదో ఒక మాట చెప్పు, లేకపోతే ఇంటికి వచ్చినా వచ్చేస్తాడు వాడు అని అంటారు. సరే అదే చేస్తానులే అని ఇంటికి వెళ్ళిపోతుంది రోహిణి. ఇటువైపు నన్నే నన్నే పోలీస్ స్టేషన్లో పెట్టిస్తావు కదా రేయ్, రెడ్ కలర్ శారీ కట్టుకుంటుంది, తను బయటకు వస్తుంది, తన్ని చూసి వేసేయండ్రా అని అనేసరికి ఇంకా వెంటనే అలా రౌడీలైతే పాపం పూలు డెలివరీ ఇస్తున్న మీనాని రోహిణి అనుకొని తీసుకువెళ్ళిపోతారు. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. బాలుతో అప్పుడే ఫోన్లో మాట్లాడుతూ ఉండడంతో ఇంకా బాలు అలా అవ్వడంతో ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడనమాట. ఇంకా వెంటనే బాలు, మీనా మీనా ఏమైంది మీనాకి అంటే ఎవరైనా మీనాని కిడ్నాప్ చేశారా అని వెంటనే వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరికే వెళ్ళింది కాబట్టి అక్కడికి వెళ్తాడనమాట బాలు. మేడం మేడం మా మీనా అని అడుగుతారు. ఇంతకు ముందే బాబు పూలిచ్చి వెళ్ళింది అని అంటారు. ఏంటి పూలిచ్చి వెళ్ళిందా, మరి ఇక్కడ లేదు మేడం, తన్నెవరో కిడ్నాప్ చేశారండి అని అంటారు. ఏంటి కిడ్నాప్ చేశారా, అయితే ఇదిగో ఈ ఎదురుగా సీసీటీవీ ఉంది బాబు, ఒకసారి నువ్వు వెళ్ళి ఆ సీసీటీవీని చెక్ చేయి అని అంటారు. Thank you madam అని చెప్పి వెళ్ళి సీసీటీవీని చెక్ చేస్తాడు బాలు. చెక్ చేయగానే క్లియర్గా అందులో ఒక కార్లో మీనా నా రౌడీలు ఎక్కించుకొని తీసుకువెళ్ళినట్టు కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఎవరు వాళ్ళని చెప్పి నంబర్ నోట్ చేసుకొని రాజేష్కి ఫోన్ చేస్తాడు. హలో రాజేష్, రేయ్ ఈ కార్లో వెళ్ళిన వాళ్ళు నా మీనాని తీసుకొని వెళ్ళిపోయారురా, నాకేం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కావట్లేదురా అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటాడనమాట బాలు. ఇంకా వెంటనే రాజేష్, రేయ్ మన ఇన్ఫ్లుయెన్స్తో మనం ఏమీ చేయలేమురా, కనీసం పోలీస్ స్టేషన్లో కూడా మనకి ఎవరు తెలీదు, ఆ ఎమ్మెల్యే అన్న ఉన్నారు కదరా, ఎమ్మెల్యే అన్న దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పు, ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు అని అనేసరికి ఇంకా వెంటనే బయలుదేరుతారనమాట బాలు. అన్న అని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాడు. ఏంటి ఏమైంది బాలు, ఎందుకలా ఉన్నావు అని అడుగుతారు. అన్న అన్న నువ్వే నువ్వే నాకు సహాయం చేయాలన్నా అన్న. సరే నేను ఇప్పుడే ఫోన్ చేస్తానని చెప్పి ఇంకా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకైతే సిగ్నల్ ట్రే ట్రేసింగ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాల్ చేస్తాడనమాట. కాల్ చేసి బాలు చెప్పిన కార్ నెంబర్ని చెప్పమంటారు, ట్రేస్ చేయమంటారు. ఇంకా కార్ అయితే ఒక చోట ఆగుతుంది. వెంటనే ఇంకా బాలు అయితే ఆ చోటుకి రీచ్ అవుతాడు. అప్పుడే ఇంకా ముసుగు వేసి తీసుకువెళ్తారనమాట రౌడీలు మీనాని. రేయ్ ముసుగు తీయండ్రా అని అంటాడు. తీసి చూసేసరికి అక్కడ మీనా ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దినేష్. ఇదేంటి ఈ అమ్మాయి ఉంది. రేయ్ వెదవల్లారా, నేను చెప్పింది ఈ అమ్మాయిని కాదురా, ఇంకొక అమ్మాయి అని అంటారు. ఏంటి ఇంకొక అమ్మాయా అని అంటుంది మీనా. సారీ అమ్మా, నిన్ను కిడ్నాప్ చేయమనలేదు, ఆ రోహిణి ఉందే అని అనేసరికి ఏంటి రోహిణియా అని అంటారు. అబ్బే ఏం లేదు, నువ్వు వెళ్ళమ్మా వెళ్ళు, సారీ అమ్మా ఏమనుకోవద్దు అని పంపించేస్తూ ఉంటే అప్పుడే వీధి చివరి వరకు వచ్చేస్తుంది మీనా. ఇంకా బాలు పరుగు పరుగున మీనా దగ్గరికి వెళ్ళి చూసేసరికి మీనా నడుచుకుంటూ వస్తుంది. మీనా అని హగ్ చేసుకొని, మీనా ఏమైంది మీనా, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు, నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు మీనా అని అంటారు. ఏమండి ఒకడు కిడ్నాప్ చేశాడండి, తర్వాత ఏమో నేను కాదు వేరే అమ్మాయిని కిడ్నాప్ చేయబోయి నిన్ను కిడ్నాప్ చేసేసానమ్మా, నన్ను క్షమించు అని నాకు క్షమాపణలు చెప్పి నన్ను వదిలేశారండి అని అంటుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఏంటి నిన్ను క్షమాపణ చెప్పి వదిలేశాడా? అయినా వాణ్ణి నేను వదలను. ఏంటి నా భార్య జోలికొస్తాడా, వాడి సంగతి అయిపోయినట్టే అని చెప్పి ఇంకా వెంటనే బాలు అయితే అక్కడికి వెళ్తాడు. వెళ్ళి చూసేసరికి అక్కడ దినేష్ ఉంటాడు. దినేష్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఎందుకంటే దినేష్ ఆ రోజు రోడ్డుపై ముసలామను కూడా యాక్సిడెంట్ చేస్తాడు కదా పెద్దావిడ్ని, ఇంకా తలుచుకుంటాడు. ఒరేయ్ నువ్వా, ఎంత ధైర్యంరా నీకు, అంటే ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటావురా, ఆడపిల్లని కిడ్నాప్ చేస్తావురా అని అంటాడు. బాస్ నీ భార్యని నేను వదిలేశాను కదా బాస్ అని అంటాడు. రేయ్ నా భార్యను వదిలేశావురా, కానీ వేరే వాళ్ళని కిడ్నాప్ చేయాలనుకుంటున్నావు కదరా అని ఇంకా దినేష్ని బాగా కొడతాడనమాట బాలు. ఇంకా దినేష్ని బాగా కొట్టి ఇప్పుడు చెప్తున్నాను, ఆడవాళ్ళ జోలికి వెళ్ళాలని చూసావో చంపేస్తా, ఇప్పుడే జైలు నుండి బయటకు వచ్చినట్టున్నావు కదా, మళ్ళీ జైలుకే పంపిస్తా అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి మీనాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు పాపం బాలు. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటారనమాట రౌడీలందరూ. రేయ్ వాడు నన్ను కొడుతుంటే ఏంట్రా టీవీ చూసినట్టు చూశారు అని అడుగుతారు. అన్నా ఆపాలని తెలియలేదన్నా అని అంటారు. ఛీ మీకు మీకు డబ్బులు ఇచ్చాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలని, రేయ్ హాస్పిటల్కైనా తీసుకెళ్ళండి రా అని అంటాడు. హా అన్న తీసుకెళ్తామని చెప్పి ఇంకైతే హాస్పిటల్కి తీసుకువెళ్తారు దినేష్ని ఆ రౌడీలు. ఇది ఇలా ఉండగా మీనా బాలు ఇద్దరు ఇంటికి రీచ్ అవుతారు. ఏమైంది ఇంత లేట్ అయింది, కారులో షికారుకు వెళ్ళొచ్చారా సినిమాకి వెళ్ళొచ్చారా అని అడుగుతుంది ప్రభావతి. అమ్మవతి ఎప్పుడు వెటకారాలే కాదు, అప్పుడప్పుడు మనుషుల వెనక ఉన్న బాధని కూడా తెలుసుకో అని అంటాడు. నేనేమన్నాన్రా అంత కోప్పడుతున్నావు అని అంటుంది ప్రభావతి. ఏమైందిరా ఎందుకలా ఉన్నావు బాలు అని అడుగుతారు సత్యం. నాన్న మీనానెవడో కిడ్నాప్ చేయాలనుకున్నాడు నాన్న, వాడి పేరు దినేష్ అంట అని అనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. దినేషా, అయినా మీనాన్ని ఎందుకు కిడ్నాప్ చేయడు చేయాలనుకున్నాడు అని చెప్పి ఇంకా వెంటనే ఆలోచనలో పడుతుందన్నమాట రోహిణి.
మీనాని కిడ్నాప్ చేశారా అని పాపం రవి శృతి ఇద్దరు కంగారు పడతారు. వాడు వేరే అమ్మాయిని తీసుకువెళ్ళాలనుకున్నాడంట, ఆ టైంకి మీనా కనబడిందంట, ఏదో కాకమ్మ కబుర్లు చెప్తున్నాడు, అందుకే నాలుగు తగిలించి వచ్చాను అని అంటాడు బాలు. రేయ్, ఆ అమ్మవారి దయ వల్ల ఏమీ మీనాకు జరగలేదు కదా, అదే చాలు, ఇంకా మీరేమీ ఆలోచించకండి. అమ్మా మీనా నువ్వు వెళ్ళమ్మా, కాస్త వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటారు. ఇంకా ప్రభావతి అయినా దీని దగ్గరే ఉంటుందని వెళ్ళి కిడ్నాప్ చేయడానికి అని మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అందరూ హ్యాపీగా క్రాకర్స్ని కాలుస్తూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు దీపావళిని. అదంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ప్రభావతి అండ్ సత్యం. రోహిణికి మాత్రం ఏదో ధ్యాసలోనే ఉంటుంది, ఏదో లాగే అనిపిస్తుందన్నమాట రోహిణికి. ఇంకా వెంటనే మనోజ్ రోహిణి దగ్గరికి వస్తాడు. రోహిణి రోహిణి అని అంటాడు. మనోజ్ అని అంటుంది. ఏమైంది రోహిణి, చూస్తున్నాను వచ్చినప్పటి నుండి ఏదో డల్గా ఏదో ధ్యాసలో ఉన్నావు, విద్య ఇంట్లో ఏమైనా గొడవ అయిందా, అయినా విద్య దగ్గరికి ఎందుకు వెళ్ళావు నువ్వు అని అడుగుతారు. అబ్బే అలాంటిదేమీ లేదు, ఏదో క్యాజువల్గా మాట్లాడుకున్నాం అంతే, మీనా గురించి ఆలోచిస్తేనే టెన్షన్గా ఉంది అని అంటుంది. అంతే కదా, అయినా మీనానేగా కిడ్నాప్ చేసింది, నిన్ను కాదు కదా, సర్లే ఇంకా ఆలోచించొద్దు అని మనోజ్ చెప్తాడు. ఇంకలా అందరూ సెలబ్రేట్ చేసుకున్న తర్వాత హ్యాపీగా వాళ్ళ రూమ్స్లోకి వెళ్ళిపోతారు. అప్పుడే రవి శృతి ఇద్దరు ఇంకా పాపం బయటికి వెళ్ళబోతుంటే మీనా, రవి, శృతి మీరు మాకేమీ రూమ్ ఇవ్వక్కర్లేదు, మేం మేడపై పడుకుంటాం, మీరు నిద్రపోండి అని అంటుంది. అది కాదు మీనా, ఇప్పుడు మీ టర్న్ కదా, నేనెప్పుడూ అన్యాయం చేయను, కాబట్టి మేమే వెళ్తాం, మీరు హ్యాపీగా నిద్రపోండి అని అంటుంది. వద్దు, నేను చెప్తున్నాను కదా, ఇప్పటికే నువ్వు చాలా అలసిపోయావు, ఆ మేడపై నీకు నిద్ర పట్టదు, అది కాకుండా వంటలో నాకు చాలా సహాయం చేసావు, అలాంటప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టాలని నేను అనుకోవటం లేదు అని అంటుంది Meena. Really you are such a gem Meena, నేను చూస్తుంటే నాకు అనిపిస్తుంది నాకు ఒక సొంత హక్కుంటే నీలాగే ఉంటుందా అని, ఎంత బాగా అర్థం చేసుకుంటావో, thank you Meena, love you అని హక్ చేసుకుంటుంది శృతి. సరే వెళ్ళండి అని పాపం రవి శృతిని పంపించేస్తుంది మీనా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అందరూ ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటుంటే మనోజ్ రూమ్కి వెళ్తాడనమాట బాలు. ఇదేంటి ఇంత చల్లగా ఉంది, ఇప్పుడు అసలే చలికాలం, ఇంకా చల్లగా ఉందేంటి అని చూసేసరికి ఏసీ అలా ఆన్ చేసే ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. రేయ్ లక్షలు మింగినోడా ఎక్కడున్నావురా అని అడుగుతాడు. ఏంట్రా అని అప్పుడే ఇంకా బాత్ చేసి బయటకు వస్తాడనమాట మనోజ్. ఏంట్రా పొద్దున్నైంది ఇంకా ఏసీ ఆఫ్ చేయలేదే అని అంటారు. రేయ్ ఇది నా రూము, నా ఇష్టం, అడగడానికి నువ్వెవర్రా అని అంటాడు మనోజ్. రేయ్ ఇది ఉమ్మడి కుటుంబం రా అని అంటాడు బాలు. ఏయ్ నువ్వెవర్రా చెప్పడానికి, నా రూమ్లో ఏసీ నేను వేసుకుంటాను, ఎంతసేపైనా వేసుకుంటాను, నీకెందుకు అని అనేసరికి సత్యం వస్తారు. ఏంట్రా ఏంటా అరుపులు, ఏమైంది అని అడుగుతారు. అబే ఏం లేదు మావయ్య గారు అని అంటుంది రోహిణి. లేదమ్మా, బాలు ఊరికే ఏ మాట అనడు, ఏమైందిరా అని అంటాడు. నాన్న, ఇది అసలే అగ్గిపెట్టని తిల్లు, ఈ ఒక్క రూమ్లోనే ఏసీ ఉంది, అలాంటప్పుడు వీడు పొదుపుగా వాడుకోవాలి కదా, వీడిప్పుడేం పని కూడా చేయట్లేదు నాన్న, వెళ్ళి స్నానం చేసి వచ్చాడు, మార్నింగ్ అవ్వగానే ఏసీ కట్టేయాలి కదా, ఏసీ ఆఫ్ చేయకుండా అలా వదిలేశాడు, అలాంటప్పుడు కరెంటు బిల్ ఎంత వస్తుంది అని అంటాడు బాలు. అది నిజమే. ఏరా మనోజ్, ఊరికే బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ అంటావు, ఇలాంటివి తెలీదా నీకు అని అంటారు. నాన్న నేనేం చేశాను నాన్న అని అంటాడు. అవునండి, వాడంటే కష్టపడి వస్తాడు, వీళ్ళ కాదు కదా అని అంటుంది ప్రభావతి. అవునవును, అమ్మావతి ఇలాంటి వాటిలో చాలా సహాయం చేస్తుంది అని అనేసరికి ఇంకా సత్యం ఒకసారి నేను కరెంటు బిల్ని చూస్తానని కరెంటు బిల్ చూస్తాడు. చూసేసరికి కరెంటు బిల్లే ఫైవ్ థౌజండ్ వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సత్యం. ఏంట్రా ఇది, మన ఇంట్లో ఏ సామాన్లు ఉన్నాయని కరెంటు బిల్లే ఐదు వేలు వచ్చింది అంటే దీనికి కారణం మనోజ్ గాడే అని అంటారు. నాన్న చెప్పాను కదా ఆఫీస్లో అలసిపోతాను, ఇంటికి వచ్చి నిద్రపోవాలనిపిస్తుంది కదా, హ్యాపీగా ఏసీ ఉంటుంది కదా, అందుకే వేసుకుంటున్నాను అని అంటారు. రేయ్, నువ్వు సమ్మర్లో వేసుకుంటే ఎవరేం అడగరు, కానీ ఇది వింటర్ సీజన్, ఇప్పుడు కూడా నువ్వు వేసుకుంటున్నావు అంటుంటేనే నీ నిర్లక్ష్యం, నీ బాధ్యత రహితం అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను తీర్పిస్తున్నాను, నీ రూమ్లో ఏసీ ఉంది కాబట్టి, నీ రూమ్లో గీజర్ ఉంది కాబట్టి నువ్వు కరెంటు బిల్లో యాభై శాతం నువ్వే కట్టాలి అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. అది తిక్క కుదిరింది వీడికి అని రవి అండ్ బాలు ఇద్దరు అనుకుంటారు. నాన్న నేను అసలే ఎనిమిది వేలు ఇస్తున్నాను, మళ్ళీ ఇదేంటి అని అంటారు. మరి నీ ఒక్కడికే కదా బుజ్జి ఏసీ ఉంది అని అంటాడు బాలు. అయినా నేను కట్టను అని అంటాడు. కట్టకపోతే ఇవాటి నుండి నువ్వు ఆ రూమ్లో పడుకోవద్దు, ఎవరైతే కట్టాలనుకుంటారో వాళ్ళే నిద్రపోతారు. ఏరా రవి, బాలు మీరిద్దరూ పర్లేదా అని అంటారు. నాకెప్పుడో ఓకే నాన్న అని అంటాడు రవి కావాలని. ఏమక్కర్లేదు నేనే కడతాను అని మొహమంతా మార్చుకుని వెళ్ళిపోతాడు మనోజ్. ఇలానే వీడికి తిక్క సరిపోయేలా చేయాలని చెప్పి బాలు అనుకొని సత్యం దగ్గరికి వచ్చి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా మనోజ్ ఒక్కొక్క బండారం బయట పడుతూ ఉండడంతో ఇంట్లో వాళ్ళందరూ ఇంకా మనోజ్ గురించి తెలుసుకుంటూ ఉంటారు. ఇటువైపు దినేష్ మాత్రం రోహిణిపై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.